కుమారుడైన హర్షవర్ధన్, చిరంజీవి హర్షవర్ధన్ అండర్ 12లో రన్నింగ్ రేస్లో డిస్టిక్లో ప్రథమ స్థానం సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపికై అక్కడ ప్రశంసా పత్రం స్వీకరించిన సందర్భంగా ధర్మారంలో మా దొడ రంజిత్ రెడ్డి, మా శిష్యుడు, నేను గర్విస్తున్నాను. మా దొడ రంజిత్ రెడ్డి ఆధ్వర్యంలో మరి పాఠశాల ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో ఈరోజు సన్మానం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సార్. రంజిత్ గారు, మీకు కూడా నా శిష్యుడైనప్పుడు కూడా మీరు ఇప్పుడు ఒక హోదాలో ఉన్నారు, ఉప సర్పంచ్గా పదవిని అలంకరించి ఆ పదవికి వన్నె తీసుకొచ్చిన గట్టిగా మీకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. కేవలము పిల్లలకు చదువే కాదు, చదువుతో పాటు స్కూళ్ళలో ఏం నేర్పుతున్నారు, చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పుతున్నారు, విద్యతో పాటు వినయాన్ని, విలువలు కూడా నేర్పుతున్నారు. మరి అదేవిధంగా విలువలతో పాటు ఆటల వైపు కూడా దృష్టి మళ్లించాలి మనం. కేవలం చదువే కాదు, ఇంటికైనాక సెల్ ఫోన్లలో నిమగ్నం కాకుండా నేటి యువత కానీ విద్యార్థులందరూ పాఠశాలలో ఉన్నటువంటి క్రీడా ప్రాంగణాల వైపు దృష్టి మళ్లించి అక్కడ క్రీడలు ఆడుతూ గ్రామానికి పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలి, మనకు జన్మనిచ్చిన ఊరే కాదు కుటుంబ సభ్యులకు పేరు తీసుకురావాలి, ఉపాధ్యాయులకు కూడా పేరు తీసుకొస్తే మనం ఒక గొప్ప స్థాయిలో రాణించగలుగుతాం. ఎందుకంటే చిన్న ఉన్నప్పుడు విద్యార్థి దశ నుంచి మంచి అలవాటు నేర్చుకోవాలి. ఉత్తమ పౌరునిగా రావాలంటే ఉత్తమ విద్యార్థిగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఉత్తమ పౌరునిగా రాణించుతాం. అందుకే నాకు ఇది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ సందర్భం ఒక చిన్న పద్యం జ్ఞాపకం వస్తుంది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుని కనుకొన పొగడగా పుత్రోత్సాహము పొందరు సుమతి అనే జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పుట్టినప్పుడే నిజమైన సంతోషానికి లోను కారట ఆ తల్లిదండ్రులు. ఎప్పుడు లోనవుతారు? ఆ అబ్బాయి పెరిగి పెద్దవాడైన తర్వాత ఒక రంగంలో రాణించినప్పుడే, ఒక రంగంలో రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, క్రీడల్లో కానీ ఏదో ఒక రంగంలో విజయం సాధించినప్పుడు నిజమైన సంతోషానికి లోనవుతుందట. ఈరోజు మా అబ్బాయి ఇంత చిన్న వయసులో అండర్ 12 ఏజ్లోనే ఇలా ప్రైజ్ రావడము, రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ఆటలాడి ఇలా గెలుపొందినందుకు చాలా సంతోషం ఉంది. ఇలా సన్మానం చేసినందుకు మన పాఠశాల యాజమాన్యానికి మరియు మా శిష్యుడు నేటి దొడ రంజిత్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
మన ధర్మారం పాఠశాలలో హర్షవర్ధన్కు మన స్కూల్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. నేను స్కూల్ ఎందుకు ఎంచుకున్నానంటే అన్న, నేను చాలా రోజులు అన్న అడుగుతున్నా, అన్న మీ కొడుకుని సన్మానం చేద్దాం మా ఊర్లో అంటే విలేజ్లో వేస్తే అది గుర్తుండదు. ఇక్కడ మీ మధ్యలో వేస్తే, ఎందుకంటే ఆ పిల్లవాడు కూడా మీ దగ్గర మీ ఏజ్ నుంచి వచ్చి అంత దాకా వచ్చిండు. మనం ఇంతకుముందు 5th class వాళ్ళం, మా కూతురు పిల్లలు చదువుకున్నప్పుడు కొట్ల స్పోర్ట్స్ అన్న జైతాలకు సెలెక్ట్ అయ్యారు. జైతాలకి హైదరాబాద్కి ఇద్దరు పిల్లలు, మన కులాస రాముందో ఐలో ప్రభావి అలకనందన వాళ్ళిద్దరు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకు కూడా మంచి వచ్చింది. మన ఆబూతి కూడా సెలెక్ట్ అయింది, కానీ హైట్ లేక అన్నింటిలో పాస్ అయింది. హైట్ లేక తీసేసినారు. కావున మీరు కూడా నెక్స్ట్ మన దగ్గర స్పోర్ట్స్ పెడతారు కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని, ఎందుకంటే చదువుకొని స్పోర్ట్స్లో కూడా చాలా ఉద్యోగాలు కూడా ఉంది కాబట్టి గవర్నమెంట్లో కూడా మీరు చాలా అందరూ మంచిగా చదువు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో స్పోర్ట్స్ కూడా అంతే. ఎందుకంటే మీరు చూడండి, మన దగ్గర 15th August 20 జనవరి వరకు మన దగ్గరనే ఆడపోటీ ఆడిపిస్తారు. వేరే వేరే స్కూల్లో ఓన్లీ 20 జనవరికి ఆడిపిస్తారు. ఎందుకంటే మన దగ్గర మన విలేజ్లో చాలా మంచిగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఉన్నారు కాబట్టి మీకు మంచిగా ఆడిపిస్తారు. మీరు ఇలానే మన స్కూల్ నుంచి కూడా స్టేట్లో కూడా వెళ్ళి మీరు సాధించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే అన్న కూడా మన దగ్గర రిసెప్షన్ పనిచేసిండు, గత 15 సంవత్సరాలు మన దగ్గర పనిచేసిండు. మా అక్కడ నేను ఇక్కడ మీతో మీ దగ్గర నేను చదువుకున్నప్పుడు మా టీచర్ కూడా అయిపోయిండు నాకు. అందుకే స్కూల్లో మీ అందరూ చేద్దామని నాకు ఉండే అన్న నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.